ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. అందులో భాగంగానే కొన్ని కార్పొరేట్ కంపెనీలు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాయి. అలాగే మరికొన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకున్నాయి. నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రివర్యులైనటువంటి nara lokesh గారు సింగపూర్ పర్యటనలో భాగంగా అక్కడ ఎన్నో సంస్థల ప్రతినిధులతో వారు భేటీ అవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే nara lokesh గారు గూగుల్కి సంబంధించినటువంటి ప్రతినిధులతో వారు భేటీ అవ్వడం జరిగింది. ఆ భేటీ తర్వాత గూగుల్ ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పింది. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. లోకేష్ సింగపూర్ టూర్, గూగుల్ నుంచి గుడ్ న్యూస్. విశాఖలో వన్ గిగావాట్ డేటా సెంటర్. విద్య, IT, electronics శాఖ మంత్రి nara lokesh సింగపూర్లో గూగుల్ క్లౌడ్ డైరెక్టర్తో భేటీ సత్ఫలితాలను ఇస్తూ ఉంది. సింగపూర్ టూర్ ముగించుకొని లోకేష్ గారు తిరుగు ప్రయాణంలో ఉండగా గూగుల్ గుడ్ న్యూస్ బయటికి చెప్పింది. అమెరికా తర్వాత బయటి దేశాల్లో తన అతిపెద్ద డేటా సెంటర్ను విశాఖలో గూగుల్ సంస్థ ఏర్పాటు చేయబోతున్నట్లుగా గుడ్ న్యూస్ చెప్పింది. ఆరు బిలియన్ల పెట్టుబడితో గూగుల్ విశాఖలో వన్ గిగావాట్ డేటా సెంటర్ను నిర్మాణం చేయబోతున్నట్లుగా రాయిటర్స్ అయితే వెల్లడించింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే Google to invest six billion in southern India data center అంటూ వారు ఇచ్చినటువంటి రాయిటర్స్ రాసినటువంటి ఆర్టికల్ని మనం చూస్తూ ఉన్నాం. Andhra Pradesh targets six gigawatt data center capacity in few years అంటూ ఐదు సంవత్సరాల్లో విశాఖ కేంద్రంగా సిక్స్ గిగావాట్ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నట్లుగా గూగుల్ సంస్థ అయితే నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి గుడ్ న్యూస్ చెప్పింది. దాంతోపాటుగా మన ముఖ్యమంత్రి వర్యులు అలాగే IT శాఖ మంత్రి వర్యులైనటువంటి nara lokesh గారు, చంద్రబాబు గారు ఇద్దరు కూడా నిన్న సింగపూర్ పర్యటనలో భాగంగా నాలుగో రోజు ఎంతోమందిని కలవడం జరిగింది. ఎన్నో కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధుల్ని వారు కలిసి ఆంధ్రప్రదేశ్లో మౌలిక సదుపాయాల గురించి వారికి అవగాహన కల్పించి ఇక్కడ పెట్టుబడి పెట్టాల్సిందిగా కోరడం జరిగింది. దానికి ఆయా సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా సానుకూలంగా స్పందించినట్లుగా మనకు తెలుస్తుంది. ఏపీ ప్రణాళికల్లో భాగస్వాములు కండి, సింగపూర్లో వివిధ సంస్థల ప్రతినిధులతో సీఎం చంద్రబాబు చర్చలు, మీ పెట్టుబడులు భద్రమని భరోసా ఇచ్చినటువంటి చంద్రబాబు. సింగపూర్లో నాలుగో రోజు పర్యటన సందర్భంగా బుధవారం పలు దిగ్గజ సంస్థల ప్రతినిధులతో సీఎం చంద్రబాబు వరుస భేటీలు నిర్వహించారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్నటువంటి అవకాశాలను వారికి వివరించారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అవకాశాలను వారికి వివరించడం జరిగింది. ఆ ఆ కంపెనీల ప్రతినిధులతో భేటీ అవ్వడం జరిగింది. ఏపీలో అపారమైనటువంటి వనరులు ఉన్నాయి, పెట్టుబడులతో వచ్చి రాష్ట్ర ప్రణాళికల్లో భాగస్వాములు కండి, మీ పెట్టుబడులకి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది అంటూ వారికి భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. స్థిరాస్తి రంగంలో అవకాశాలు. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక, రియల్ ఎస్టేట్ రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు క్యాపిటల్ అండ్ ఇన్వెస్ట్మెంట్ అనేటువంటి సంస్థ ఆసక్తి వ్యక్తం చేసింది. రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు, పారిశ్రామిక పార్కులు, డేటా సెంటర్లు, హరిత భవనాలు, డిజిటల్ టౌన్షిప్లలో పెట్టుబడులు పెట్టేందుకు ఆ సంస్థ ప్రతినిధులు సంజయ్ దాస్ గుప్తా, గౌరీ శంకర్ నాగభూషణంతో సీఎం చంద్రబాబు నిన్న చర్చించడం జరిగింది. ఆ చర్చలు సఫలమయ్యాయి. అలాగే ఎకో పర్యాటకంలో మందాయి వైల్డ్ లైఫ్ గ్రూప్ పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైంది. విశాఖలో డాల్ఫిన్ సిటీ, అమరావతిలో బొటానికల్ గార్డెన్ ఏర్పాట్ల ప్రతిపాదనల్లో భాగస్వామి కావాలని మందాయి వైల్డ్ లైఫ్ గ్రూప్ సంస్థను సీఎం చంద్రబాబు కోరారు. వైల్డ్ లైఫ్ పార్కులు, ఎకో టూరిజం, జీవ వైవిధ్య ప్రాంగణాలు, వైల్డ్ లైఫ్ ఎక్స్పీరియం జోన్లను ఏర్పాటుపై ఆ సంస్థ సీఈఓ మైక్ బార్క్లేతో చంద్రబాబు గారు చర్చించారు. శుద్ధ ఇంధన ప్రాజెక్టులపై ఎస్ఎంబిసి ఆసక్తి చూపిస్తూ ఉంది. పరిశ్రమలు, మౌలిక వసతులు, హరిత విద్యుత్తు, నగరాభివృద్ధి రంగాల్లో పెట్టుబడులపై జపాన్కి చెందినటువంటి సమితోమో అనేటువంటి బ్యాంకింగ్ కార్పొరేషన్ మేనేజింగ్ ఈఓ రాజీవ్ కన్నన్తో సీఎం చంద్రబాబు గారు చర్చలు జరిపారు. మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, శుద్ధ ఇంధన నగరాల్లో పెట్టుబడులు పెట్టేటువంటి అంశాన్ని వాళ్ళు పరిశీలిస్తాము అన్నట్లుగా రాజీవ్ కన్నన్ ఆయన తెలియజేశారు. అలాగే ఏపీ ఐఐసితో కలిసి పనిచేసేందుకు టెమాసెక్ ఆసక్తి వ్యక్తం చేస్తూ ఉంది. ఎంఎస్ఎంఈ రంగంలో ఏపీతో కలిసి పనిచేసేందుకు టెమాసెక్ హోల్డింగ్స్ ఆసక్తి వ్యక్తం చేసింది. ఆ సంస్థ పోర్ట్ఫోలియో డెవలప్మెంట్, కార్పొరేట్ స్ట్రాటజీ విభాగం హెడ్ అయినటువంటి దినేష్ ఖన్నా సీఎంతో ఆయనతో సీఎం కీలక చర్చలు జరిపారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ గ్రీన్ ఎనర్జీ, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, వైద్య వైద్యారోగ్యం, అలాగే సాంకేతిక మౌలిక వసతుల కల్పన రంగాల్లో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు అవకాశాలు ఉన్నాయంటూ కూడా సీఎం వారికి ఆ సంస్థ ప్రతినిధులకైతే తెలియజేశారు. సో ఈ నాలుగు రోజుల పాటు జరిగినటువంటి సింగపూర్ పర్యటన సఫలీకృతమైంది. అందులో భాగంగానే ఇటు నారా చంద్రబాబు గారు, nara lokesh గారు తిరుగు ప్రయాణం అవుతుండగానే గూగుల్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గుడ్ న్యూస్ చెప్పింది. గూగుల్తో పాటుగా మరెన్నో కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గుడ్ న్యూస్ చెప్పాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మౌలిక వసతులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి వెసులుబాట్లు ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగా ఆయా కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు కూడా సిద్ధమవుతున్నాయి. అందులో భాగంగానే గూగుల్ కూడా రానున్నటువంటి రోజుల్లో సిక్స్ బిలియన్ డాలర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టుని తీసుకురాబోతుంది. అందులో భాగంగానే ఇక్కడ వన్ గిగా వాట్కి సంబంధించినటువంటి డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నట్లుగా, విశాఖ కేంద్రంగా ఇది ప్రారంభం కాబోతున్నట్లుగా గూగుల్ సంస్థ తెలియజేసింది. Thank you so much.